మేము బయటకు రావడం అనేటువంటిది మా పార్టీ అంతా కూడా స్వాగతిస్తుంది అనేటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తాం వీళ్లకు ఈ రకమైనటువంటి వ్యాఖ్యానం చేస్తున్నటువంటి వాళ్ళ మతులు భ్రమించినట్టు మనం అర్థం చేసుకోవాలి ఏం మాట్లాడుతున్నారు గడిచిన పది పదిహేను రోజులుగా అంటే బీఆర్ఎస్ పార్టీ అనేది పది సంవత్సరాలు ప్రభుత్వాన్ని కొనసా ప్రభుత్వాన్ని నడిపి పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం కొనసాగించి ఈ ఎనిమిది తొమ్మిది మాసాల కాలంలోనే తెలంగాణ ప్రజల్లో మళ్ళీ బీఆర్ఎస్ వైపు ప్రజా అభిప్రాయాలు సానుకూలంగా మారుతున్నాయి కాబట్టి రోటికాడి నక్కలాగా గోటికాడి నక్కలాగా పవర్ కోసం వేచి చూస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అదే రకంగా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక ప్రజాక్షేత్రంలో ఎదురవుతున్నటువంటి వ్యతిరేకతను తట్టుకోలేక విషయాన్ని తప్పుదారి పట్టించడం ద్వారా పక్కదారి పట్టించడం ద్వారా రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకునేటువంటి పార్టీలకు బిఆర్ఎస్ పార్టీ పేరు వింటేనే వాళ్ళకు ఒక రకమైనటువంటి గందరగోళ భయానకమైనటువంటి పరిస్థితులు కొనసాగుతు ఉన్నాయి కాబట్టి దీన్ని మనం ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు కూడా బీఆర్ఎస్ పార్టీ ఉంటే కుట్రగతులు ఉండవు అనేటువంటి భయంతో ఆందోళనతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి ఎవరితోనైనా లోపాయికారి ఒప్పందాలు ఉంటే ఆరు మాసాలు ఆడబిడ్డ జైల్లో ఉంటుందండి కాస్తన్న ఇంగిత జ్ఞానం ఉండాలి మాట మాట్లాడడానికి మాట నాలుకను తాటిమట్ట కంటే చులకన చేసి మాట్లాడేటువంటి వీళ్ళ కుసంస్కారాన్ని ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాం న్యాయపరంగా చట్టపరంగా మరి కొట్లాడి ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా బెయిల్ పొందడం ఖచ్చితంగా కవితమ్మ తెలంగాణ ఉద్యమకారుల నైతిక విజయం వీళ్ళ నోళ్ళకి ఇప్పటికైనా మూ మరి మూతబడితే తాళాలు వేసుకుంటే మంచిది లేకపోయింటే ప్రజాక్షేత్రంలో ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు ఎన్ని రకాలైనటువంటి చిత్రహింసలు పెట్టి అంటే ఒక ఉద్యమ పార్టీ పట్ల రాజకీయ పార్టీల నాయకుల వ్యవస్థల కక్ష సాధింపు వారికి ఎటువంటి అక్కసు ఉన్నది అనడానికి నిదర్శనమే వీళ్ళు చేస్తున్నటువంటి సీఎం ఢిల్లీలో మాట్లాడుతూ ఈ నెలలో వస్తుంది వచ్చిన తర్వాత చెప్పారు ఆయన అంటే ముఖ్యమంత్రి గారి విషయంలో మేము మాట్లాడేప్పుడు మా స్థాయిని కూడా దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి ఒక ముఖ్యమంత్రి స్థాయి మాట్లాడే మైకు గతంలో చాలా మంది రాజకీయ పార్టీల వేదికల మీద ఒక్కొక్క నాయకు కొందరు నాయకులను మేము చూసినాం అదే నాయకుడు ఇక్కడ మైక్ తీసుకుంటాడు ఒక పార్టీ తరఫున ఒకటి మాట్లాడతాడు అదే నాయకుడు ఇంకొక పార్టీ మీటింగ్ పెడితే ఆ పార్టీ మీటింగ్లో ఇంకొక రకంగా మాట్లాడతాడు అంటే ఒక మెచ్యూర్డ్ పాలిటీషియన్ ఒక బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి స్థాయి మాట్లాడేటువంటి మాటలు ఈ రకంగా ఉంటే దాన్ని దేవుడు కూడా క్షమించడు ఆయన స్థాయిని పెంచుకోవాలి ఆయన మెచ్యూరిటీ లెవెల్ పెరగాలి తెలంగాణకు ఆయన ద్వారా మంచి జరగాలని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం తప్ప ఆయనలాగా మాటలు కేసీఆర్ కేంద్రంలో మంత్రి కేటీఆర్ కూడా సెంట్రల్ మినిస్టర్ అవుతాడు ఇవన్నీ మేము ముందే ఊహించామని చెప్పి స్పష్టంగా చెప్పాడు ఆయన వీళ్ళందరూ గతంలో మేము చూసేది శాసనసభ ముందు చిలక జోస్యాలు చెప్పేవాళ్ళు వాళ్ళు బహుశా పాలన అనేది పక్కన పెట్టి ఇటువంటి జోస్యాలతోని కాలం వెళ్ళబుచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అన్నిటికీ కాలమే నిర్ణయం చేస్తుంది గతంలో మిత్రమ బిఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీని పెట్టిన తొలినాళ్లలో కొందరు నాయకులు ఇది మకలో పుట్టింది పువ్వులో పోతుంది అనేటువంటి మాటలు విన్నాం అదే ఇంకొక నాయకుడు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి తెలంగాణ వస్తే కరెంట్ ఎక్కడి నుంచి వస్తాయి మీ వైర్ల మీద బట్టలు ఆరేసుకోవాలని వస్తుంది వీళ్ళందరూ వీళ్ళందరి చరిత్రలు ఏమైనా మనం చూస్తూ ఉన్నాం రేపటి రోజు మళ్ళీ ఇదే బీఆర్ఎస్ను ప్రజలు ఆరది ఆదరించగా ఆశీర్వదించగా తప్పదు వీళ్ళందరి రాజకీయ చరిత్రలు భూస్థాపితంగా కూడా తప్పదు ఇప్పుడు మహేష్ గౌడ్ గారు సుప్రీంకోర్టు తప్పు పట్టేటువంటి ప్రయత్నం కంటెంప్ ఆఫ్ కోర్టు అవుతుంది ఇలా సుప్రీంకోర్టు వాదనలు విన్న తర్వాత మా మేము పెట్టినటువంటి కౌంటర్ అప్ డిబేట్ వేసిన తర్వాత మాలో న్యాయం ఉన్నదని చెప్పి ఇలా సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు బేల్ బెయిల్ గ్రాంట్ చేసిండు ఈ బెయిల్ గ్రాంట్ చేసినటువంటి సందర్భంలో దీన్ని తప్పుపడితే డెఫినెట్గా మహేష్ గౌడ్ గారు కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది సుప్రీంకోర్టు తీర్పునే తప్పు పట్టే స్థాయికి ఇలా కాంగ్రెస్ నాయకులు వచ్చారంటే వాళ్ళ ఫ్రస్టేషన్ ఎంతుందో అర్థమవుతూ ఉంది ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి దుర్నీతి వలన ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు రుణమాఫీ కానీ హైడ్రా కానీ రకరకాల కారణాలు చెప్పి ఇవాళ ప్రజల్ని వేధించేటువంటి పరిస్థితి తెస్తున్నటువంటి పార్టీకి సరైనటువంటి జవాబు చెప్పే విధంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ రాజకీయ రణక్షేత్రంలో ఉంది బీఆర్ఎస్ పార్టీ డెఫినెట్గా ప్రజా సమస్యల మీద కొట్లాడుతుంది కాబట్టి ఇటువంటి ఆరోపణలు అనేటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తాము ఒక మాట ఒక మాట అనే ఇవాళ సుప్రీంకోర్టు విచారణ సందర్భంగా బెయిల్స్ విచారణ సందర్భంగా ఏం కామెంట్ చేసింది ధర్మాసనము విచారణ పూర్తి అయింది ఛార్జ్ షీట్ దాఖలైంది అయిపోయిన తర్వాత కూడా నెలల తరబడి కవిత గారిని జ్యుడీషియల్ కస్టడీలో ఉంచాల్సినటువంటి అవసరం ఏముందని చెప్పేసి ధర్మాసనమే ఇవాళ స్పష్టంగా మాట్లాడింది కాంగ్రెస్ నాయకులకు బుద్ధి జ్ఞానం ఉంటే విజ్ఞత ఉంటే ఆ కామెంట్లు చేసే ముందు ధర్మాసనం ఏం చెప్పిందో అక్కడ అర్థం చేసుకోవాలి అంటే ధర్మాసనమే కోర్టు ఆ విధంగా మాట్లాడిందంటే ఎంత రాజకీయ కుట్ర కక్షతోటో కుట్రపూరితంగానో ఆ కేసు పట్ల వ్యవహరించు అన్నది వాళ్ళు అర్థం చేసుకోవాలి ఇప్పటికైనా మీరు విజ్ఞతతో ఆలోచించుకొని మీరు కామెంట్ చేసే ముందు మాట్లాడాలి

ఇక్కడ క్లియర్ గా సుప్రీంకోర్టు చెప్పింది సుప్రీం కోర్టు టు కవిత ఇన్ లిక్కర్ పాలసీ కేస్ క్వశ్చన్స్ క్వశ్చన్ ఆఫ్ సిబిఐ ఇన్వెస్టిగేషన్ చాలా స్పష్టంగా అంత మాట అంటే ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ విశ్వసనీయతను ప్రశ్నిస్తా ఉన్నారు అక్రమంగా కేసు బనాయించి దాదాపు ఐదు నెలల పైచలకు కాలం జైల్లో ఉంచినటువంటి వ్యక్తి అపరాధి అనేటువంటి వాస్తవాన్ని గ్రహించి సుప్రీంకోర్టు బెయిల్ ఇస్తే దాన్ని కూడా క్వశ్చన్ చేసే స్థాయికి వీళ్ళు దిగజారీలు అని అంటే వీళ్ళ మనసులు ఎంత కలుషితమై ఉన్నాయో దీన్ని బట్టి అర్థమవుతా ఉన్నది కేసు అయిన మరుక్షణం నుండి కూడా కవితమ్మ మేము న్యాయ పోరాటం చేస్తాం కడిగిన ముత్యంలాగా బయటకు వస్తామన్న తప్ప ఇంకో మాట మాట్లాడలేదు అంటే వీళ్ళు కోర్టులను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి కుట్ర ఇప్పటికీ ఉన్నది అనడానికి ఈ వాక్యం నిదర్శనం అక్కడ వాళ్ళ లైవ్ లో ఉంటచ్చు వెళ్ళి ఉంటారు తన అడ్వకేట్ గారు అందరికీ నమస్కారం ఒక అక్రమంగా పెట్టిన కేసులో సంద్రమ కేసులో సంద్రమ బెయిల్ వచ్చింది సుప్రీం కోర్టు భారతదేశ ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు దీని మీద వక్ర భాషలు చెప్పకపోతే మంచిది ఎందుకంటే మన దేశంలో ఇండిపెండెంట్గా ఉన్న జ్యుడిషరీ మీద కూడా ఈ రకమైన కామెంట్స్ మంచిది కాదు ఏ పార్టీ వాళ్ళు చేసినా కూడా మంచి కామెంట్స్ కాదు అది కవిత గారు డిజర్వ్స్ బెయిల్ అని చెప్పి సుప్రీంకోర్టు నమ్మింది ఇచ్చింది అందరు గౌరవించాలి మరి ఈ సందర్భంగా కవిత గారికి బెయిల్ వచ్చినందుకు మేమందరం సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం తుది తీర్పు కూడా ఇదే మాదిరి ఉంటుందని ఆశిస్తున్నాం సార్ పాజిటివ్ అంతా మనము ఆర్గ్యుమెంట్స్ని కూడా ఫాలో అయినాం చూసినాము చాలా స్పష్టంగా ఇవాళ ఇచ్చిన ఆర్డర్లో కూడా చాలా స్పష్టంగా కోర్టు చెప్పింది ఈ దీంట్లో షీట్ వేయబడింది విచారణ పూర్తయింది ఆమెను జైల్లో ఉంచడం భావ్యం కాదని సుప్రీంకోర్టు భావించిందనేది కూడా లైవ్లో మనం డిబేట్ను చూసినాం ఆర్గమెంట్స్ సుప్రీం కోర్టు ఆర్గ్యుమెంట్స్ కూడా చూసినాం అందరికీ ఒకటే అప్పీల్ చేస్తున్నాం మార్చి పదిహేను నుండి కవిత గారు జైల్లో ఉన్నారు ఇవాళ బెయిల్ వచ్చింది సంతోషించదగ్గ అంశం దీనికి వగ్రభాషలు వద్దు అని చెప్పి రాజకీయ పార్టీలు విజ్ఞప్తి మీద ఒక్కొక్క నాయకు కొందరు నాయకులను మేము చూసినాం అదే నాయకుడు ఇక్కడ మైక్ తీసుకుంటాడు ఒక పార్టీ తరఫున ఒకటి మాట్లాడతాడు అదే నాయకుడు ఇంకొక పార్టీ మీటింగ్ పెడితే ఆ పార్టీ మీటింగ్లో ఇంకొక రకంగా మాట్లాడతాడు అంటే